హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాద ఘటన, కుప్పకూలిన స్కూల్ భవనం, ఇరవై రెండు మంది విద్యార్థులు కన్నుమూత. దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఉత్తర మధ్య నైజీరియాలో శుక్రవారం ఉదయం పెను ప్రమాదం సంభవించింది. రెండు అంతస్తుల పాఠశాల భవనం కూలిపోయింది. తరగతులు నిర్వహిస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇరవై రెండు మంది విద్యార్థులు మృతి చెందగా వంద మందికి పైగా విద్యార్థులు శిథిలాల కింద చిక్కుకుపోయి ఉంటారని భావిస్తున్నారు. శిథిలాల క్రింద చిక్కుకున్న విద్యార్థులను బయటికి తీసేందుకు రిలీఫ్ అండ్ రెస్క్యూ టీంలు ఘటనాస్థలికి చేరుకున్నాయి. పీఠభూమి రాష్ట్రంలోని బుసాబుజీ కమ్యూనిటీలోని సెయింట్స్ అకాడమీ కాలేజీలో చెందిన భవనం. తరగతులు ప్రారంభమైన కొద్దిసేపటికి పాఠశాల భవనం కుప్పకూలింది. ప్రమాదంలో గాయపడిన వారిలో చాలా మంది పదిహేనేళ్లు లేదా అంతకంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలు ఉన్నట్లు సమాచారం. మొత్తం నూట యాభై మంది విద్యార్థులు చిక్కుకుపోయారని, అయితే వారిలో నూట ముప్పై రెండు మందిని రక్షించామని పోలీసు అధికార ప్రతినిధి ఆల్ఫ్రెడ్ అలబో తెలిపారు. విద్యార్థులు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఈ ప్రమాదంలో ఇరవై రెండు మంది విద్యార్థులు మృతి చెందారు. Nigeria National Emergency Management Agency మాట్లాడుతూ, ప్రమాదం జరిగిన వెంటనే రెస్క్యూ, హెల్త్ వర్కర్స్తో పాటు భద్రతా బలగాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. సత్వర వైద్య సంరక్షణకు నిర్ధారించడానికి డాక్యుమెంటేషన్ లేదా చెల్లింపు లేని వారికి చికిత్సకు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వం ఆసుపత్రులను ఆదేశించిందని పీఠభూమి రాష్ట్ర సమాచార కమిషనర్ మూసా అషోమ్స్ ఒక ప్రకటనలో తెలిపారు. పాఠశాల నిర్మాణం బలహీనంగా ఉండడం, నది ఒడ్డున ఉండడం వల్లే ఈ దుర్ఘటనకు రాష్ట్ర ప్రభుత్వం కారణమని ఆరోపించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.